యూరప్ సమాజం, అమెరికా, ఆస్ట్రేలియా వంటి దేశాల్లో మతం ప్రాముఖ్యత పూర్తిగా తగ్గిపోయింది. మతం పేరు చెప్పి, జాతి పేరు చెప్పి రాజకీయాలు చేసేవారిని ప్రజలు పెద్దగా ఆదరించడం లేదు. కానీ ఇండియాలో మైనారిటీ వర్గాలను అణచివేయాలని, మెజారిటీ వర్గమైన హిందువులు అన్ని రంగాల్లోనూ అగ్రస్థానంలో నిలపాలని కొన్ని రాజకీయ శక్తులు ప్రయత్నిస్తున్నాయి. ఆ విధంగా తమ అధికారం శాశ్వతం చేసుకోవాలన్నది వారి తపన. మతం మత్తులో జనాన్ని ముంచి నిరుద్యోగం, పేదరికం, ధరల పెరుగుదల వంటి అంశాల మీద ప్రజల దృష్టి పడకుండా జాగ్రత్త వహిస్తున్నారు. యూరప్లోను అమెరికాలోను క్రమం తప్పకుండా చర్చిలకు వెళ్ళేవారు జనాభాలో 10% కూడా లేరు. 2-3 శతాబ్దాల మధ్యయుగాల యూరప్ దేశాలు, ముస్లిం దేశాలు అనుసరించిన మతమూఢవత్వాన్ని ఇండియాలో ఇప్పుడు హిందువులు ఎందుకు అనుసరించడం లేదు అని హిందూ భావజాలం వ్యాప్తికి నడుం కట్టుకున్నవారు ప్రశ్నిస్తున్నారు. హిందూ మతంలోనూ సమాజంలోనూ అన్ని అరిష్టాలకు కారణం ముస్లిం పాలకులు, బ్రిటిష్ పాలకులకు అంటగట్టేసి తాము తెలివిగా తప్పించుకుంటున్నారు. ఇండియాలో చాలా కాలంగా పాటించిన ధర్మశాస్త్రాలను, స్మృతులను అధ్యయనం చేస్తే హిందూ సమాజం లేక సనాతన సమాజంలో మూఢ పద్ధతులు మనకు అవగాహన అవుతాయి. మన తప్పులను వేరే వారి మీదకు నెట్టేయటం అందరికీ బాగుంటుంది, అది సుఖంగా ఉంటుంది. అదే మనం చేస్తున్నాం. అందువల్లనే ఆత్మవిమర్శ కొరబడిన జాతి ఆధునిక సమాజంగా రూపాంతరం చెందలేదు. తెలుగు సమాజంలోని కుల విభజన, కులాల ప్రస్తావన శ్రీనాథుడు రచించిన పల్నాటి భారతం క్రీడాభిరామంలో విస్తృతంగా కనిపిస్తుంది. హిందువులకు కులాల వారీగా ఎవరు బయటవారు విభజించలేదు. కులాల సమానత్వాన్ని గుర్తించాలని వీరశైవులు, అంతకుముందు బౌద్ధులు, జైనులు, అనంతరం సిక్కులు ఎందుకు పుట్టుకురావాల్సి వచ్చింది? ఈ మతాలు ఎందుకు పుట్టుకురావాల్సి వచ్చింది? ఇప్పటికే కోట్లాది మంది ఈ మతాలను ఎందుకు అనుసరిస్తున్నారు? 1946 రాజ్యాంగ సభకు జరిగిన ఎన్నికల్లో దేశ విభజన ఎజెండాతో 80 స్థానాలకు పోటీ చేసిన ముస్లిం లీగ్ 73 స్థానాలను గెలుచుకుంది. సమైక్య భారత్ ఎజెండాతో 1500 అఖండ భారత్ నిజానికి 1585 స్థానాలకు పోటీ చేసిన జాతీయ కాంగ్రెస్ 925 సీట్లు మాత్రమే గెలుచుకుంది. ముస్లిం లీగ్ కోర్కెను ముస్లింలు అంగీకరించారు అన్న విషయం స్పష్టమైంది. 1946లో ముస్లిం లీగ్ డైరెక్ట్ యాక్షన్ పిలుపునిచ్చి నరమేధం సృష్టించడంతో కాంగ్రెస్ నాయకులు వణికిపోయి ముస్లిం నాయకులు అడిగిన రీతిలో తూర్పు పశ్చిమ పాకిస్తాన్లను ఇచ్చారు అని కూడా ప్రచారం జరుగుతోంది. మతశక్తులు ఈ అంశంపై విపరీతంగా ప్రచారం చేస్తున్నాయి. ప్రజల్లో చాలామంది ఇటువంటి సెక్టేరియన్ వాదనను విశ్వసిస్తూ ఉండవచ్చు కూడా. ఇప్పుడు దేశంలో ఉన్న 15% మంది ముస్లింలతో సహజీవనం చేయలేని భారతీయ సమాజం అఖండ భారతం ఉంటే పరిస్థితి ఏమిటి? అప్పుడు అఖండ భారతంలో 30% మంది ముస్లింలు ఉండేవారు కదా.
యూపీ లాంటి రాష్ట్రంలో 20% ఉన్న ముస్లింలకు ఒక్క పార్లమెంటు స్థానం కానీ ఒక అసెంబ్లీ స్థానం కానీ కేటాయించిన పార్టీ ఏదో మనకు తెలుసు కదా. భారతదేశంలో మొట్టమొదటి ఈస్ట్ ఇండియా కంపెనీలో ఉద్యోగాల కోసం బెంగాలీ బ్రాహ్మణులు క్రైస్తవ మతంలోకి మారారు. అంతకుముందు బ్రాహ్మణులు ఇస్లాం మతంలోకి మారారు. ఇదంతా చరిత్ర రికార్డ్ చేసింది. ఎవరో నేను చెప్పింది కాదు, మీరు చెప్పింది కాదు, ఎవరో వాట్సాప్ యూనివర్సిటీ వాళ్ళు చెప్పింది కాదు. ప్రముఖ రచయిత తారిక్ ఫతే, సారే జహాసే అచ్చా గీత రచయిత మహమ్మద్ ఇక్బాల్ మతం మార్చుకున్న బ్రాహ్మణులు అనే విషయము మనం గమనించాలి. మైనారిటీలకు, షెడ్యూల్డ్ కులాలు, తెగలకు ఖజానాను దోచిపెడుతున్నారన్న వాదనలో ఇసుమంత కూడా నిజం లేదు. అబద్ధాలను నిజారంగా ప్రచారం చేస్తున్నారు. ఈ అబద్ధాలను విశ్వసించే వాతావరణాన్ని దేశంలో సృష్టించారు. ఈ సందర్భంగా ప్రసిద్ధ తాత్వికుడు జిడ్డు కృష్ణమూర్తి గారు ఏం చెప్పారో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం సబబుగా ఉంటుంది. ఆయన రాజకీయాలను politics is some kind of a universal disease based on concepts of religion. అంటే రాజకీయాలు ప్రపంచానికి ఒక జాడ్యం అని జాడ్యంగా తయారయ్యాయి. వాటిని ఆ రాజకీయాలను మతం మీద ఆధారపడి చేస్తున్నారు. ఇమాజినరీ ఎమోషనలిజం, అది ఒక భావోద్వేగాన్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తున్నారు. Politics is some kind of a universal disease based on concepts and religion is romantic imaginary emotionalism. When you observe what is actually going on, all this is an indication of conceptual thinking and an avoidance of daily misery, confusion and sorrow of our life. మన జీవితంలో ఉన్న గందరగోళం, బాధలు, పేదరికం, conceptual thinking and an avoidance of daily miseries, confusion and sorrow, బాధలను మర్చిపోవటానికి ఈ రకమైన వ్యవహారం జరుగుతుందని ఆయన అంటే చాలా సుతిమెత్తని మాటలతోటి తాత్విక ధోరణితోటి చెప్పారు. అలాగే గ్రీకు తత్వవేత్త సోక్రటీస్ కూడా I cannot teach anybody anything, I can only make them think. అంటే I cannot teach anybody anything, నేను ఎవరికి ఏది నేర్పించలేను, వాళ్ళని ఆలోచింప చేయటానికి ప్రయత్నం చేస్తాను అని చెప్పారు. కనీసం కొందరైనా ఈ విషయాలను లోతుగా ఆలోచిస్తారని ఆశిద్దాం.